హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయుత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఒంటరి మహిళలు, దివ్యాంగులు, వృద్ధులు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఇందుకు సంబంధించి ప్రభుత్వం మొదటి సంవత్సరంలో కొన్ని రోజులకే డబ్బులు అనేది రిలీజ్ చేస్తామని చెప్పారు. అయితే ఇప్పటివరకు అయితే రాలేదని చాలా మంది తీవ్ర ఆవేదన ఉన్నారు. కొత్త పెన్షన్లు అనేది ఎప్పటి నుంచి అందిస్తారు, ఏ నెల నుంచి ఏ తారీఖు నుంచి జమ చేయనున్నారు, ఇందుకు సంబంధించి మంత్రి సీతక్క మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే అందించడం జరిగిందండి. గుడ్ న్యూస్ చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏదైతే నాలుగు పథకాలు ప్రారంభించింది, అందులో ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, దాంతోపాటు రైతు భరోసా, రైతు భరోసాలో వ్యవసాయకులకు ఆరు వేల రూపాయలు పథకాలకు సంబంధించి ఈ రోజు లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. చాలా మంది చూస్తున్నారు, మాకు ఇంకా పెన్షన్ అనేది అందించడం లేదని చెప్పేసి ఫిబ్రవరి నెలకు సంబంధించి వివరాలన్నీ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి నేను ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, bell button all notification activate చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం హామీ ఇచ్చిన వరకు ఫిబ్రవరి నెల పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు బ్యాంక్ అకౌంట్ అయితే జమ అవుతున్నాయండి. మీకు కొంతమంది పోస్ట్ ఆఫీస్లో కూడా జమ అవుతున్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. చాలా మంది అయితే తీసుకున్నారన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం పథకాలు ప్రారంభించింది కదా, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రభుత్వం ఉగాది కానుక ఆరు కేజీల సన్నబియ్యం, దాంతో పాటు స్మార్ట్ కార్డు రూపంలో పాతగా ఉన్నటువంటి ఎనభై తొమ్మిది లక్షల కార్డులకు సంబంధించి, దాంతో పాటు కొత్తగా వచ్చేసి మనకి ఇప్పటికే అన్ని కలుపుకున్నట్లయితే కోటికి పై చిల్లర అయితే ఉన్నాయి కాబట్టి కానుక ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశాలు అయితే ఉందన్నమాట. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం గుర్తు చెప్పిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నారు. మార్చి పదిహేను తారీఖున అయితే అకౌంట్ లో అయితే నేరుగా డీబీటీ పద్ధతిలో డబ్బులు అనేది లక్ష రూపాయలు ఎల్ వన్ కేటగిరీలో ఉన్న వారికి డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి అప్డేట్ అయితే అందిందండి. ఇక పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరికి సంబంధించిన నెల పెన్షన్ అనేది ఎవరికి కూడా రిలీజ్ కాలేదు. చాలా మంది అయితే అడుగుతున్నారు ఈ పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు ఏందని చెప్పేసి చాలా మంది వెయిట్ చేస్తున్నారు అనమాట. అసలు పెన్షన్లు అనేది మార్చి ఒకటి నుంచి రావాల్సిందే, కొన్ని కారణాల వల్ల ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పెన్షన్లు అయితే అందుతున్నాయి అనమాట. రేపు కూడా అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ కావడం అయితే జరుగుతుందండి. వరకు తీసుకొని వారు ఎవరైనా ఉన్నట్టు తప్పనిసరిగా తీసుకునే ప్రయత్నం చేయండి. రైతు భరోసా పైసలు అయితే జమ అవుతున్నాయండి. అది ఎకరాల వారీగా ఇప్పటి వరకు మూడు ఎకరాల వరకు జమ అయింది. తాజాగా మూడు నాలుగు ఎకరాల వరకు కూడా డబ్బులు అనేది జమ అవుతున్నట్లు అప్డేట్ రావడం జరిగిందండి. ప్రభుత్వం ఆ పథకాలు ఏ ఒక్క పథకాన్ని ఆపకూడదని చెప్పేసి ప్రభుత్వం పదిహేను వేల కోట్ల రూపాయలు హెచ్ఎండి పరిధిలో హైదరాబాద్ లో అయితే తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధమైందనమాట. ఈ డబ్బులు అనేది ఆర్థిక శాఖకు అందిన వెంటనే కొత్త పెన్షన్లతో పాటు వివిధ పథకాలకు ఈ నిధులు అనేది కేటాయించాలని పద్దు అనేది బడ్జెట్ లో పెట్టాలని చూస్తున్నారు. ఇక మార్చి సెకండ్ వీక్ నుంచి ఈ పథకాలు అయితే స్టార్ట్ చేయబోతున్నారు తెలుస్తుంది. ఇప్పటివరకు చూసుకున్నట్లు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి పెన్షన్ మాత్రమే ఇవ్వడం అయితే జరిగిందండి.